నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ఇసుక ట్రాక్టర్ ఆటోను ఢీకొట్టడంతో ఆటోలో ప్రయాణిస్తున్న ఐదుగురు మహిళా ప్రయాణికులు తీవ్రంగా గాయపడిన సంఘటన మహబూబాబాద్ జిల్లా శనిగపురం గ్రామ శివార్లో కుమ్మరికుంట తాండాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ నుండి నేరేడాలోని కస్తూరి గాంధీ బాలికల విద్యాలయం ఉపాధ్యాయులు మహబూబాబాద్ నుండి పాఠశాలకు ఆటోలో ప్రయాణిస్తున్న మార్గ మధ్యలో కుమ్మరికుంట తాండా వద్ద ఇసుక ట్రాక్టర్ అతివేగంతో అదుపు తప్పి ఎదురుగా దూసుకువచ్చిన ఆటోను ఢీకొట్టింది. ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు ఉపాధ్యాయులకు గాయాలు కాగా మరొక ఉపాధ్యాయురాలికి తీవ్ర గాయాలై పరిస్థితి విషమించింది. తాండావాసులు 108 వాహనంలో క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందించారు. తీవ్రంగా గాయపడి పరిస్థితి విషమించిన ఉపాధ్యాయురాలిని మెరుగైన వైద్యం కోసం ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఖమ్మం నగరంలోని 58వ డివిజన్ దానవాయిగూడెం ఫిల్టర్ బెడ్ సమీపంలో ప్రభుత్వ భూమి కబ్జా గురైందని సిపిఐ నేత సలాం ఆరోపించారు. అక్రమార్కులకు అధికారులు కొమ్ముకాయడం వల్ల వారు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిందని అన్నారు. కోట్ల రూపాయల విలువైన భూములను కాపాడుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆ పార్టీ బృందం కబ్జాకు గురైన భూములను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఖమ్మం కార్పొరేషన్లో ఏదైతే 58వ డివిజన్లో వస్తుంది దానేగూడెం పార్కు. అదేవిధంగా ఇది వాటర్ ట్యాంకు ఉన్న గుట్ట. ఇది పైన వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంకు ఉన్నగా తోముకుంటూ పోతున్నారు. ఇంకా కొంచెం అయితే వాటర్ ట్యాంకు కూలిపోయే పరిస్థితి ఉన్నది. ఇది వాటర్ ఫిల్టర్ బెడ్స్ది గవర్నమెంట్ భూమి ఇది అంతా. రెండవది ఏంటంటే ఇదంతా దానేగూడెం పార్కు సంబంధించిన పార్కు. ఇది 4 ఏపుల నుంచి కూడా కబ్జా చేసుకుంటూ వస్తున్నారు. ఇంత తోముతున్నా సరే ఖమ్మం నడిబొడ్లో 58 డివిజన్లు ఉన్నారు. రెండోది ఏమో మున్నేరుకి మొత్తం మున్నేరు అంతా కూడా కబ్జా అవుతూ ఉంటే కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న. అదేవిధంగా రెవెన్యూ అధికారులు చిన్న గుడిసె వేసుకున్నా లేదా ఎవరైనా సరే ఎక్కడైనా ఏదైనా కావాలన్నా వాడి మీద పెద్ద ఎత్తున చర్య తీసుకునేటోళ్ళు ఈరోజు ఇంత భూమి కబ్జా అవుతుందని చెప్పి అనేక సార్లు చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా అధికారులు కేవలం మామూలు మత్తులో మునిగి తేలుతున్నారు. ఏమనంటేమో మా తాతది మా ముత్తాతది అని వీళ్ళు చెప్పుకుంటున్నారు, వెంచర్ వేస్తున్నారు. ఆడ వెంచర్ వేశారు, మొత్తం వెంచర్ వేశారు. ఆ వెంచర్ అంతా కూడా ఏంటంటే మాకు ఎప్పటి నుంచో ఉంది భూమి, ఇదంతా పట్ట ఉందని ఒకళ్ళు అంటారు. ఇప్పుడు ఏంటంటే కరకట్ట కడుతున్నారు కాబట్టి కరకట్ట ఎక్కడి దాకా వస్తుందో దాని పక్క నుంచి అంతా మాదే అంటారు. ఇక ఇదంతా అంటే మున్నేరు భూమి అంతా కూడా ఏంటంటే ఇప్పుడు కబ్జాకు గురయ్యే పరిస్థితి ఉన్నది. రెండోది ఏంటంటే ఇది మున్సిపాలిటీది, కార్పొరేషన్ది కాబట్టి దీని మీద వాటర్ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి కాబట్టి కనీసం ఈ గుట్టని కాపాడే పరిస్థితి ఈ అధికారులకు లేకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఖాళీ ప్లేస్లో సిపిఐ పార్టీ గుడిసెలేపిస్తుంది. గుడిసెలేపించే పరిస్థితి వచ్చేలాగా చేసుకోవద్దు. వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని గతంలో అనేక సార్లు చెప్పాం. అయ్యా కలెక్టర్ గారు, ఇదంతా చూడండి, మున్సిపాలిటీకి సంబంధించిన భూమి కార్పొరేషన్ది, ఎంత గుట్టంతా తోముతున్నారని చెప్పాం. అయినా సరే ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళకి పట్టాలు, ఎప్పుడు ఇచ్చారు, ఎవరిది అన్ని పాస్ పుస్తకాలు ఎక్కడి నుంచి వచ్చింది, మాది మాది భూమి అంటున్నారు. అంటే మీ భూమిలో ఎవరైతే ప్రైవేట్ భూమి ఉందో ఆ ప్రైవేట్ భూమి కాకుండా దాన్ని కూడా పార్క్ కట్టారా, లేదా అప్పట్లో ఈ ట్యాంక్ కట్టారా, ఎవరు కట్టిన ట్యాంక్ ఇది, ఎప్పుడు వాటర్ ఫిల్టర్ బెడ్స్ కట్టారు, ఇదంతా కూడా ఆలోచించి ఒకసారి అధికారులు వెంటనే చర్య తీసుకుపోతే మాత్రం ఖచ్చితంగా సిపిఐ పార్టీ గుడిసెలేపిస్తుంది.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేలకొండపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన సంబరాల్లో రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం రాయల నాగేశ్వరరావు మాట్లాడుతూ జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలే కారణమని అన్నారు. ktr, హరీష్ రావు చేసిన తప్పుడు ప్రచారాలు జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొట్టారని ఆయన తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు అవిశ్రాంతిగా పనిచేశారని ఆయన చెప్పారు. త్వరలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపు ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నవీన్ యాదవ్ కు ఓట్లేసి గెలిపించి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
మొదటగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్లందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా తరఫున, అదేవిధంగా వెంగళరావు నగర్ ఇన్ఛార్జిగా అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి 2 సంవత్సరాల పరిపాలనకి రెఫరెండంగా మా మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులంతా కూడా చెప్పారు. ఈరోజు ప్రజలు రెఫరెండంగా చెప్తున్నాం. మరి మా పరిపాలనకి ఇది నిలువుటద్దంగా వారి విజయానికి ఇది ఖచ్చితంగా జవాబు చెప్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వారు బిల్లా రంగాలు, హరీష్ రావు, కేటీఆర్లు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని అపోహలు సృష్టించినా, ఎంత సానుభూతితో గెలవాలనుకున్నా ఈరోజు విఘ్నులైన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టారు, మంచి మేడతో గెలిపించారు. చాలా సంతోషం. వారికి ఓటర్లకి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
డ్రగ్స్ వాడకం నిరోధించడంపై భద్రాద్రి జిల్లా పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. పోలీసుల ఆధ్వర్యంలో చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం అనే వినూత్న కార్యక్రమాన్ని గత నెలలో ప్రారంభించి జిల్లాలోని మారుమూల ప్రాంతాలతో పాటు సింగరేణి ప్రభావిత ప్రాంతాల్లో యువతకు మరియు డ్రగ్స్ కు అలవాటు పడిన వారిలో అవేర్నెస్ తీసుకురావడం కొరకు అనేక రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డు నుండి కొత్తగూడెం ప్రకాశం మైదానం వరకు స్థానిక ప్రజల, యువత, విద్యార్థులతో కలిసి జిల్లా పోలీస్ యంత్రాంగం భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ యొక్క ర్యాలీను జిల్లా జడ్జి వసంత్ పాటిల్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీలో జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raj, DFO Krishna Goud, Yellandula MLA Koram Kanakaiah, police అధికారులు పాల్గొన్నారు.
Special thanks to our Kothagudem police. So బేసికల్గా మేము ఈ సబ్జెక్ట్ ఏదైతే చైతన్యం అనే ప్రోగ్రామ్ అక్టోబర్ 15th start చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే just we wanted to create some sort of awareness. ఎందుకంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాము, బట్ పబ్లిక్లో కూడా రిమోట్ ఏరియాలలో కూడా ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ తీసుకెళ్ళడానికి చైతన్యం అనే ఒక ప్రోగ్రామ్ని ఒక 1 మంత్ మిషన్ మోడ్ లాగా దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ చైతన్యం ప్రోగ్రాంలో వివిధ కార్యక్రమాలు కూడా ఈ నెల రోజులలో నిర్వహించడం జరిగింది. క్యాసో ఆపరేషన్స్ కావచ్చు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్, నాకాబందీ, స్కూల్స్, కాలేజెస్ విజిట్ చేయడం, అదేవిధంగా సింగరేణి వర్కర్స్ ఉన్న ఏరియాలలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కడైతే గాంజా హాట్స్పాట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. బట్ వన్ థింగ్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఈ రోజు ముగింపు కార్యక్రమం అన్నట్టే కానీ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా గంజాయి మీద ఫోకస్ విస్తృతంగా ఉండబోతుంది. ఇది ఓన్లీ ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్కి ఇది ఒక ఎండ్ కార్డ్ లెక్క, బట్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే పబ్లిక్లో ఈ 1 మంత్లో మెసేజ్ మేము అనుకున్నంత కంటే ఎక్కువ రీచ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా నా దగ్గరికి పిటిషనర్స్ వచ్చిన వాళ్ళు కూడా నేను నార్మల్ ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా ఎక్కడనో రిమోట్ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఏదో ఒక డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక చైతన్యం అనే ప్రోగ్రామ్ డ్రగ్స్ పైన కండక్ట్ చేస్తున్నా అని ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వాళ్ళ మైండ్లలో మేము పంపించగలిగినాము. దానికి ముఖ్యంగా police department sub divisional level officers కావచ్చు, కింది స్థాయి హోంగార్డ్ కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఫైనల్గా సబ్ డివిజన్స్ అన్నీ చేసినాక I thought like Kothagudem head క్వార్టర్స్లో పిల్లల మధ్య that November 14th we wanted to conclude it. So ఈ గ్యాదరింగ్కి సపోర్ట్ చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, excise department, 6th battalion police force కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్, వివిధ రకాలు టీచర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ చేయగలిగినాము. నా request from police department as a జిల్లా ఎస్పీగా కూడా, ఈ డ్రగ్స్ అనేది ఏంటంటే ర్యాంపెంట్ అవుతూ ఉన్నది. ఎందుకంటే మన జిల్లా కూడా బార్డర్ విత్ ఏపీ కావచ్చు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్కు బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి అక్కడ కల్టివేషన్ జరిగింది. మనకు ఇక్కడ నుంచి లైక్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మేము ఎన్ఫోర్స్మెంట్ అయితే చేయగలుగుతున్నాం. ఈ సంవత్సరంలోనే దాదాపు 6000 కేజీల గంజాయిని సీజ్ చేసినాం. భారతదేశంలోనే అత్యధికంగా ఒక జిల్లా సీజ్ చేసిన క్వాంటిటీ మనం సీజ్ చేసినాం. బట్ వన్ థింగ్ ఏంటంటే we should not go by figures. ఏదో 6000 కేజీల గంజాయి సీజ్ చేసినాం కదా ఇక అయిపోయింది అనుకుంటే కాని పని. ఈ అవేర్నెస్ అనేది ప్రతి మైండ్లో కూడా ఉండాలి. దీనివల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ అనేది అందరికీ ఉండి, మీరు మీ పిల్లలకు కావచ్చు, మీ బ్రదర్స్ కావచ్చు, మీరు అందరు కూడా వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసే స్థాయికి మీరు ఎదగాలన్నట్టు కారణంగానే ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. And I request my sincere
స్టూడెంట్స్కి happy Children's Day to each and every student here. ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు, ఇది చాలా నాకు గర్వంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి విలువ ఉన్న సమయం ఇస్తున్న మన గౌరవ principal district judge Vasant Patil sir గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు రోహిత్ రాజు గారు, మన డిఎఫ్ఓ కృష్ణగౌడ్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారు, మన ఏఎస్పీ భద్రాచలం విక్రాంత్ గారు, వేదిక పైన ఉన్న అందరు ఆఫీసర్స్, మన ఎక్సైజ్ ఆఫీసర్ గారు, రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు, ఇంకా సింగరేణి E&M director గారు, ఇక్కడ వచ్చిన అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభాకాంక్షలు. ఎందుకంటే చైతన్యం ఈ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. పోలీస్ టీమ్కి చాలా చాలా శుభాకాంక్షలు. Excellent work they have done. And నేను ఫస్ట్ టైం ఇంత ఎనర్జీ చూస్తున్నాను అసలు. మీన్స్ ఎప్పుడైనా మన భద్రాద్రి కొత్తగూడెం పోలీస్ అయితే always they are number 1 each యాక్టివిటీలో. But ఈసారి I'm seeing that each and every person చాలా ఎనర్జీతో చేస్తున్నారు కాబట్టి really I'm proud of the effort done by our police team. అట్లాగే ఇక్కడ వచ్చిన అందరు పిల్లలకి, మన స్టూడెంట్స్ అందరికీ నేను ఒకటే మాట చెప్తాను. జనరల్గా డ్రగ్స్ అయితే కొంత క్యూరియాసిటీ వల్ల ఎట్లా ఉంది చేసి చూద్దామా, ఎంత వీళ్ళు చెప్తున్నారు, లేదా ఎవరైనా సైకలాజికల్లీ ఎఫెక్ట్ అవుతున్నారు అంటే కొంచెం ఒంటరిగా కనపడకుండా అయిపోతారు. సో ఇది మాట అందరికీ తెలవాలి. ఈ ఫ్యూచర్ జనరేషన్ మీరే ఉన్నారు కాబట్టి ప్లీజ్ సీ that. మీకు అంత ఏదో హీరోగిరి చూపించాలంటే రండి, మన ఇక్కడ మన బెండల్పాడు నుంచి కనపడుతున్నారు. కనకగిరి గుట్ట ఉంది, ఏ శనివారం ఆదివారం అయినా వెళ్ళి మీ దమ్ము చూపించండి. అక్కడ గుట్ట ఎక్కి చూపించండి మీకు ఉన్న దమ్ము. ఈ బైక్ మీద గుర్రు గుర్రు చేసి లాభం లేదు.
మన తాత ముత్తాత అయితే ఒంటరిగా పార తీసుకొని మొత్తం పొలం సరి చేసుకునేది. ఇప్పుడైతే కొంచెం వంగినారంటే అయ్యో బామా అంటారు. So this is not the way. ఇవన్నీ ఎందుకు అవుతుందంటే ఇదే ఈ అలవాట్లు, ఫాల్తూ అలవాట్లు. So our district youth have always been very powerful. So నాకు అదే కావాలి, మీలో ఉన్న ప్రతి ఒక్క మనిషి మీ రంగంలో ఏదైనా మీరు చూస్ చేస్తారో దాంట్లో మంచిగా చేసుకో, always you should celebrate number 1. అట్లా మీరు అందరు తయారవ్వాలి. మీ పేరెంట్స్ కూడా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి, ఎస్ మా అమ్మాయి చూడండి, మా అబ్బాయి చూడండి ఎంత మంచిగా చేస్తున్నారు. ఆ ఫీలింగ్లో మనం ఎప్పుడైనా ఉండాలని నేను కోరుతున్నాను. ఎప్పుడు కూడా మనము తల వంచి అషేమ్డ్ ఫీల్ అయ్యి మన వల్ల మన అమ్మా నాన్న బాధపడాల్సిన పరిస్థితి రాకూడదు అని నేను కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చాలా చక్కటిగా చేసినందుకు పోలీస్ సిబ్బంది అందరు అధికారులందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
సమాజ నిర్మాణం తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుందని స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో శుక్రవారం జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి శ్రీరామ్ తెలియజేశారు. పాఠశాల కరెస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య పర్యవేక్షణలో జరిగిన చిల్డ్రన్స్ డే వేడుకల్లో తొలుత భారతదేశ ప్రథమ ప్రధాని చాచా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జిల్లా ఎంప్లాయ్మెంట్స్ అధికారి శ్రీరామ్ మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలను స్వేచ్ఛగా వివక్షరహితంగా పెంచాలని కోరారు. పిల్లలకు సమాజ రుగ్మతలని పట్ల నిత్యం అవగాహన కల్పించి చైతన్యం పెంచాలని తెలియజేశారు. స్మార్ట్ కిడ్ పాఠశాలలో చిన్నారులకు పలు రకాల పోటీలను నిర్వహించి ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. తాను చిన్నప్పుడు స్టేజ్ పైకి వెళ్లిన సందర్భాలు లేవని, కానీ ఈ పాఠశాల చిన్నారులు అవలీలుగా స్టేజ్ పైకి వెళ్లి అనర్గళంగా మాట్లాడడం, పలు పోటీల్లో పాల్గొనడం, లఘు నాటకాల్లో తమ ప్రావీణ్యం చూపడం అద్భుతం అని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలని గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై అవగాహన కల్పించి ప్రవర్తించే విధానాన్ని నేర్పాలని కోరారు.
As Subhash Chandra Bose, first prize in fancy. Next, Sanaya Jit, robot car prize. Shriyan Kartikeya, consolation prize. She act as a prize for the
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.